దళారుల పెత్తనం, రైతన్న దైన్యం, పడిపోతున్న సుబాబుల్ జామాయిల్ ధరలు అంటూ ఈనాడులో సోమవారం ఒక వార్త వచ్చింది ప్రకాశం జిల్లా ఎడిషన్లో. అదేంటో చూద్దాం. News today, Tanguturu, Santhanuthalapadu. Subabul jamaoil కలప పేపర్ పరిశ్రమకు ఎంతో కీలకం. అంతర్జాతీయ మార్కెట్లోనూ డిమాండ్ ఉంటుంది. జిల్లాలో భారీ ఎత్తున సాగు చేస్తున్న ఈ పంటల ధరలు దళారుల పెత్తనం కారణంగా ప్రస్తుతం తగ్గుముఖం పట్టాయి. మొన్నటి వరకు నాణ్యమైన ధరలు పొందిన రైతులు అదనంగా సాగు చేశారు. ప్రస్తుతం క్షేత్రస్థాయిలో కోతకొచ్చిన పంట విక్రయిద్దామంటే వ్యాపారులు తగ్గించి అడుగుతున్నారని రైతులు వాపోతూ ఉన్నారు. కరవులో ఇదే ఆధారం. ప్రకాశం ప్రాంతం ఆది నుంచి కరవు జిల్లా. నీటి మనుగడ లేని కారణంగా ఎక్కువ మంది రైతులు మెట్ట పంటలపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. వర్షాకాలం అవధుల్లో మాత్రమే కంది, శనగ, మినుము, పొగాకు తదితర పంటలు సాగు చేస్తుంటారు. మెట్టగా జామాయిల్ తోటల పెంపకం చేపడతారు. ఒక్కో సమయంలో ధరలు వ్యత్యాసాన్ని బట్టి అంతర్జాతీయ మార్కెట్లో పేరున్న పొగాకు పంటను సైతం రైతులు పక్కన పెట్టి ఈ పంటను పండిస్తారు. జిల్లాలో జామాయిలు 10,000 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. దీనికి అదనంగా మరో 10,000 ఎకరాల్లో సాగు చేస్తున్నారని చెప్పి కొత్తగా రైతులు చెబుతున్నారు. జిల్లా వ్యాప్తంగా పరిశీలిస్తే పొన్నలూరులో 2,737 ఎకరాలు, హనుమంతునిపాడులో 2,000 ఎకరాలు, సిఎస్పురంలో 6,000 ఎకరాలు, పామూరులో 1,200 ఎకరాలు, టంగుటూరులో 1,000 ఎకరాల చొప్పున పండిస్తున్నారు. దోచుకునే పనిలో పడ్డారు. జిల్లాలో సాగు చేస్తున్న సుబాబుల్ జామాయిల పంటకు కొన్ని నెలలుగా గిట్టుబాటు ధర అందటం లేదు. కంపెనీలు మాయాజాలం, దళారుల పెత్తనం వెరసి ఈ పంటలు రైతులను దోచుకునే పనిలో పడ్డారు. సుబాబుల్ జామాయిల్ కొనుగోలు చేసే ఆయా కంపెనీలు దళారులను అడ్డం పెట్టుకుని వారు చెప్పిందే ధరగా నిర్ణయించి మరీ విక్రయాలు చేస్తున్నారు. కేవలం 8 నెలల వ్యవధిలోనే టన్నుకు 6,000 పైచిలుకు పలికిన జామాయిల్ ధరలు 4,000కు పడిపోయిందంటే ఏ రకంగా దోపిడీ జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా కలప ఎగుమతి చేస్తున్న ఓ ప్రముఖ కంపెనీ గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో ధరలను నిర్ణయించి మరీ కొనుగోలు చేస్తుందని మధ్యవర్తులే పేర్కొంటున్నారు. ఈ విషయంపై marketing AD Varalakshmi news today వివరణ కోరగా ఒకసారి పరిశీలిస్తామని చెప్పి వెల్లడించారు.